నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త anathalakshmi అమ్మగారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఉప్పు దీపం.
నమస్తే తల్లి.
సో నేనైతే చాలా బాగా వింటూనే ఉంటాను. అప్పులున్న వాళ్ళు ఉప్పు దీపం పెడితే అప్పుల బాధ పోతుంది, తొలగిపోతుంది అంటారు. దానికి దీనికి ఏమైనా సంబంధం ఉంటుందమ్మా?
ఉప్పు దీపం అంటే ఎట్లా పెడతారమ్మా?
ఉప్పుతో
అంటే
ఉప్పు తీసుకొచ్చుకొని
ఉప్పు కింద వేసి దాని మీద ప్రమిద పెట్టి దాని మీద దీపం పెడతారు, అంతేనా?
దీపం పెడతారా? ఏమో అమ్మా.
అది పెరటి గుమ్మం దగ్గర 2, వీధి గుమ్మం దగ్గర 2, 4 దీపాలు పెట్టాలి. ఒక్కొక్క దాని కింద ఒక పావు కిలో ఉప్పు, అంటే దరిదాపుల్లో ఎంత? 1 కిలో దరిదాపుల్లో.
ఉప్పు
నువ్వు రోజు ఈ ఉప్పు ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు అప్పు తీర్చడానికి ఉపయోగిస్తే ఎట్లా ఉంటుంది? ఎంత ఉంటుందమ్మా ఉప్పు కిలో?
50 60 అంటారా?
ఓని ఎంతో 50 రూపాయలు అనుకుందాం, 25 రూపాయలు అనుకుందాం. రోజుకు 25 రూపాయలు చొప్పున నెలకి ఎంత? 750 కదా.
అవును.
750 రూపాయలు అప్పు తీర్చుకుంటే అప్పు తీరినటువంటి తృప్తి ఒకటి ఉంటుందా ఉండదా? ఉప్పు, నూనె, వీటి ఖర్చు అంతా కలిపి.
నూనె.
నాకు ఏదో రేట్లు సరిగ్గా తెలియదు, గుర్తులేవు కూడా, అందువల్ల ఎంతో కొంత ఎంతన్నా కానీ ఇలా ఉప్పు దీపాలు ఇంకోటి పెట్టడం ఇదంతా అప్పులు తీరడానికి.
అవును.
అసలు అప్పులు ఎందుకు చేశారన్నది ఆలోచించుకుంటే అప్పు తీరే మార్గం దొరుకుతుంది. ఎందుకు చేశారు అప్పులు? అవసరానికి చేశారా, లేకపోతే లగ్జరీస్కి చేశారా? పక్కింటి వాళ్ళు కారు కొనుక్కున్నారు గనక నేను కూడా కారు కొనకపోతే నాకు పరువు పోతుందన్న దృష్టితో చేశారా? పోటీకి చేశారా? పోటీ కదా ఇది.
అవును.
దీన్ని ఆలోచించుకుంటే అసలు ముందు అప్పు ఎందుకు చేశాము అన్నది తెలుసుకుని ఆ తర్వాత తీర్చుకోవడం ఉంటుంది.
అవును.
అత్యవసరానికి, ప్రాణావసరానికి, పిల్లలకి ఫీజులు కట్టడానికి, ఎవరికన్నా అనారోగ్యం చేస్తేను, ఇలాంటి వాటికి అనుకోకుండా ఏదన్నా ఇబ్బంది వస్తేను, వాటి కోసం చేసినటువంటి అప్పులైతే తప్పనిసరిగా మనిషి వీటి కోసమే అప్పు చేశాడు అంటే అర్థం ఏమిటి? అప్పటిదాకా చేయలేదని అర్థం.
అర్థం.
అంటే జాగ్రత్తగా జీవితాన్ని గడుపుకుంటున్నాడని అర్థం. అటువంటి వాడికి అప్పు తీర్చేటటువంటి మార్గాలు కూడా తెలుస్తాయి. అప్పు తీరందే నిద్ర పట్టదు, అట్లా ఉంటుంది.
అవును.
ఎవరైతే పోటీకి లేక భోగాలకి రేపటి సంగతి తర్వాత చూద్దాంలే అని అనుకుంటారో వాళ్ళకి అప్పు తీర్చటం తర్వాత చూద్దాంలే ముందు జరగనే అనుకుంటూ ఉంటారు.
అవును.
తిందాం తిందాం అందిట, ఎట్లా తిందాం అందిట, అప్పు చేసి తిందాం అందిట, అప్పు ఎట్లా తీరుద్దాం అందిట, ఎగేద్దాం అందిట
ఓహ్!
చెప్తారు. ఇది ఒక సామెత.
అంటే మనకి ఉన్నటువంటి కలో గంజో తిని ఊరుకోకుండా ఏదో ఉప్పో పప్పో వేసుకుని మజ్జిగ వేసుకుని ఓ కూర పప్పు మజ్జిగో పెరుగో వేసుకు తినడానికి ఎవ్వరికీ కూడా అప్పులు చేయాల్సిన పని ఉండదు మన దేశంలో.
అవును. పని ఉండదు. అవును. అవును.
చాలా తక్కువ మంది ఉంటారు, అది కూడా దొరకని వాళ్ళు తప్ప మన దేశంలో ఇటువంటి వాడికి సమస్య లేదు. అప్పులు నిత్యావసరాలకి అన్నానికి చేసేవాళ్ళు చాలా తక్కువమ్మ. ఎవరన్నా పల్లెటూళ్ళల్లో కానీ ఎక్కడన్నా అలాంటి దరిద్ర స్థితిలో ఉన్న వాళ్ళు కూడా అప్పు చేస్తే వెంటనే తీరుస్తారు. అప్పు తీర్చని వాళ్ళు ఎవరు అంటే భోగాలకు అప్పు చేసిన వాళ్ళు తీర్చరు. ఇప్పుడు కాకపోతే తర్వాత తీరుద్దాంలే, let us enjoy అది. అట్లాంటి వాళ్ళకి ఎక్కువ అప్పులు తీరకుండా ఉంటాయి. అలా తీరాలి అని అనుకున్నప్పుడు మాత్రం రూపాయి అయినా అప్పు తీర్చడం మొదలుపెట్టండి, అప్పులు తీరుతాయి. ఇవాళ ఒక హుండీ పెట్టుకోండి ఇంట్లో, ఇవాళ అప్పు తీర్చడానికి ఈ రూపాయి ఇందులో వేస్తున్నాను, మనం ఖర్చు పెట్టే దాంట్లో ఒక రూపాయి లెక్కే ఉండదు కదా.
అవును.
అట్లా అనుకుంటూ ఎప్పుడు ఎంత అనిపిస్తే అంత ఒక డబ్బాలో వేస్తూ అప్పు తీర్చటానికి అనుకుని నెలకొక్కసారి అప్పు తీరుస్తూ ఉంటే అప్పు తీరదా? ఇంత ఓపిక ఎవరికమ్మా? కూర్చుని ఆ దీపం పెడితేను ఏదో మంత్రం చేస్తేను అప్పులు తీరతాయి అనుకుంటారు.
అవును. అవును.
అంటే ఉన్నదేమో శక్తి ఉంటే ఉండుండొచ్చు. ప్రతికూల భావనలని గ్రహించే శక్తి ఉంటుంది, నెగటివ్ ఎనర్జీ, దానిని గ్రహించే శక్తి ఉప్పుకుంటుంది. అందువల్ల మనకి అప్పు దేనికోసం చేశామో దానికి వల్ల వచ్చే నెగటివిటీని ఉప్పు గ్రహించేస్తుంది అని ఒక నమ్మకం అయి ఉండొచ్చు. కానీ దానికన్నా ఎక్కువ మనం చేసేటటువంటి పనులు ఉన్నాయి కదా,
అవును. అంటే అప్పులు చేసేసి వాటికి అలవాటు పడిపోతున్నారు.
అలవాటు పడుతున్నారు.
సో అయితే అవి అంటే యూజ్ అవ్వవు అంటారమ్మా? అంటే
ఉంటే ఉండొచ్చమ్మా, దాని మీదే ఆధారపడద్దు అంటున్నాను నేను. ఉందేమో దానికి ఎంత ఖర్చు పెడుతున్నారు కదా, ఆ ఖర్చు అప్పు పెట్టడానికి అప్పు తీర్చడానికి ఎందుకు చేయకూడదు? అంతగా మీకు నెగిటివ్ ఎనర్జీ వస్తోంది, దానివల్ల మాకేదో ఇంట్లో అప్పులు తీర్చలేకపోతున్నాం, ఏదో ఒక 1,00,000 రూపాయలు, ఈ రోజుల్లో 10,000 వేలు లెక్కలే ఉండట్టు, 1,00,000 రూపాయలు అప్పు చేసాం అవసరానికి, తీరుద్దాం అనుకుంటే కుదరట్లేదు, ఏదో 100 రూపాయలు తీరుద్దాం అనుకునేటప్పటికి మళ్ళీ మాకు 200 రూపాయలు ఖర్చు ఏదో అనుకోకుండా వస్తోంది, ఇలాంటిది ఏదో అనుకుంటారు అనుకోండి.
అవును.
అటువంటప్పుడు ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది అన్న ఉద్దేశంతో కదా ఉప్పు మీద దీపం పెట్టమంటున్నారు.
అవునవును.
ఉప్పుని ఒక చారుడు ఉప్పు, అంతకన్నా ఎక్కువ అక్కర్లు, ఎంతైనా చాలు, అక్కడ గుమ్మం దగ్గర పెట్టండి, నెగిటివ్ ఎనర్జీ అది తీసుకుంటుంది. రేపు పొద్దున్న దాన్ని ఫ్లష్ చేయండి, ఎక్కడ వేయకండి. ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మీరు ఎక్కడ వేసినా అది స్ప్రెడ్ అవుతుంది, ఎక్కడికి పోకుండా.
కమోడ్లో వేసి ఫ్లష్ చేసేస్తే అయిపోతుంది. అంత చేస్తే సరిపోతుంది. చారుడు పెట్టేదానికి సరిపోయేదానికి ఇన్నిన్ని దీపాలు, ఇంతంత ఆర్భాటాలు. మీకు డబ్బుండి మేము పెట్టుకుంటాము అంటే పెట్టుకోండి.
అంటే అమ్మా, అంటే అప్పు ఉంటేనేనా లేదా జనరల్గా కూడా ఉప్పు దీపం పెట్టుకోవచ్చు అంటారా ఏదైనా లక్ష్మీ కటాక్షం కోసం అట్లా?
అది ఉప్పు దీపం లక్ష్మీ కటాక్షం అని నాకు ఎక్కడా, నేను ఈ చెప్పేవాళ్ళు కూడా ఎక్కడ చెప్పాలి, దీనికి అసలు ఆధారం ఎక్కడుందో నాకు తెలియదు, ఉందేమో నాకు తెలియదు. ఆ ఉన్నటువంటి దాంట్లో ఎక్కడా కూడా లక్ష్మీదేవి ఉప్పు దీపం పెడితే లక్ష్మి వస్తుందని కూడా లేదు. లక్ష్మి రావడానికి వేరే పద్ధతులు ఉన్నాయి, వాటికి కావాలంటే చెప్పచ్చు, లక్ష్మి ఎట్లా వస్తుందంటే చెప్పచ్చు. అంతేగాని ఉప్పు దీపం పెడితే లక్ష్మి వస్తుందని మాత్రం ఎక్కడా లేదు.
అయితే ఉప్పు దీపం పెట్టుకోవచ్చు అంటారు అంటే జనరల్.
పెట్టుకుంటే నష్టమేం లేదు, కానీ దానివల్ల మాత్రమే అప్పు తీరుతుందని కూర్చుంటే పోదు.
ఎస్, అది
ఆ ఉప్పు దీపానికి అయ్యే ఖర్చు అప్పన్నా తీర్చుకోండి అంటాను నేను.
అవును అవును.
అంతేగాని ఉప్పు దీపం పెట్టేసి కూర్చుంటే అప్పు ఎట్లా పోతుందమ్మా? ఇప్పుడు నేను ఏదో మంత్రం చదివాను, పరీక్ష బాగా రాయాలని, నేను పరీక్షకు వెళ్ళలేదు, నాకు మార్కులు ఎట్లా వస్తాయి? పరీక్ష పాస్ కావాలి కదా నేను. ఒక ఆయన ఎలక్షన్లో బ్రహ్మాండంగా ప్రచారం చేసుకున్నాడు, బ్రహ్మాండమైన ఖర్చు పెట్టుకున్నాడు, అందరినీ ఏర్పాట్లు చేసుకున్నాడు, అసలు ఈయన గెలుస్తాడని అందరికీ నమ్మకం కలిగి అందరూ వాగ్దానం చేశారు. ఆయన నామినేషన్ వేయడం మర్చిపోయాడు.
<chuckles>
జరుగుతుందా?
జరగదు.
కనీసం ఆ పని చెయ్యాలి కదా మనం.
అవును అవును.
అంతేగాని ఇట్లా కూర్చుని ఉప్పు దీపం పెట్టాను కనుక నాకు అప్పు తీరుతుందంటే ఎట్లా కుదురుతుంది? కొంచెం ఒకవేళ ఏమన్నా అప్పు తీర్చేటటువంటి మార్గం సులువు అవ్వచ్చు, తేలికగా జరగచ్చు.
అవును.
అంతేగాని ఆ దీపం పెట్టేసి కూర్చుంటే అవుతుందని మాత్రం నేను అనుకోనమ్మా.
ఎస్,
దానివల్ల తేలికగా అయ్యే మార్గం ఏమన్నా దొరికితే దొరకాలి, మనం స్వయం కృషితో చేస్తే బాగా దొరుకుతుంది, అది మాత్రం నమ్మకం నాకు.
దొరకాలి. ఎస్ అమ్మ, రైట్ అమ్మ, ధన్యవాదాలు.
నమస్తే.